మనుషులందరూ మన ప్రతిరూపాలే. నువ్వు ఎలా స్పందిస్తే వాళ్ళు కూడా అలాగే స్పందిస్తారు. ప్రేమగానా, ద్వేషంతోనా, మౌనంగానా, లేక కోపంగానా, లేదా స్వార్థంగానా అనేది నీ నుంచి మొదలవుతుంది. ఒకసారి లోతుగా ఆలోచించి చూడు, నిజం నీకే బోధపడుతుంది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే ఎండు కొబ్బరి అయితే వేయించుతున్నాను అనమాట. అలాగే ధనియాలు, ఇంకా జీలకర్ర, కొన్ని మెంతులు ఇవన్నీ వేసి చక్కగా అయితే వేయించుతున్నానండి. ఒక పక్కన మళ్ళా పల్లీలు అయితే వేయించుతున్నాను అనమాట చట్నీకి. ఇదిగో ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఇలా వేయించుకోవాలండి. అలాగే ఇందులో నేను వచ్చేసి కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను అనమాట. పొట్టు తీయకుండానే వేసానండి నేను ఇక్కడ వెల్లుల్లిపాయలని. వీటిని అన్నిటిని ఇలా వేయించేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. వేడైతే చాలండి వెల్లుల్లిపాయలు. ఆ పల్లీలు కూడా వేగినాయని పక్కనైతే పెట్టేశాను. తర్వాత ఇదిగో కరివేపాకు కూడా వేసానండి, అదైతే మిస్ అయినట్టుంది వేసినప్పుడు చూపించడము, ఓకేనా. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ వీటిని అన్నిటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అయితే మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఇంకా మనం కొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేయాలండి. అవేంటో చూసేద్దాము. ఇందులోకి వేయాల్సింది ఉప్పు, అదేవిధంగా కారం తీసుకోవాలండి. ఉప్పు కారం వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు తీసుకోవాలి, రుచికి తగ్గట్టు. కొంతమంది ఉప్పు కారం తక్కువ తింటుంటారు కదా, ఓకేనా, మన రుచికి తగ్గట్టు తీసుకోవాలి. అలాగే ఇందులో బెల్లం వేసాను అనమాట. మీకు కావాలనుకుంటే ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటినన్నిటిని ఇదిగో ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని వచ్చేసానండి. ఇదంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట, ఒక ప్లేట్లోకి. చూడండి, ఏంటి స్వప్న ఇంతకీ దేనికి అనుకుంటున్నారా? చెప్తానుండండి, కంగారు పడద్దు. <laughs> ఆ విషయానికి వచ్చేస్తున్నాను అనమాట ఇక్కడైతే నేను. ఇది వచ్చేసి గుత్తి వంకాయ ఫ్రై కండి. గుత్తి వంకాయలో పెట్టడానికి మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట ఇక్కడ నేను, ఓకేనా. ఇదిగో ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ వంకాయలు తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి గుత్తి వంకాయలు. ఇదిగో వీటిని అయితే ఇలా 4 ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని తర్వాత ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. చూడండి చక్కగా. కావాలనుకుంటే వీటిని ఉప్పు నీళ్ళల్లో వేయొచ్చండి. నేనైతే ఇక్కడ ఇలానే వదిలేస్తున్నాను అనమాట. కొంచెం లేట్ అవుతుంది కట్ చేసుకోవటానికి అనుకున్న వాళ్ళు కొన్ని నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఆ నీళ్ళల్లో వీటిని కట్ చేసేసామంటే మనకి ఇవి కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. లేదంటే వంకాయలు త్వరగా చేంజ్ అవుతుంది కదా కలరు, నల్లగా వచ్చేస్తాయి. అందుకని అలా చేయండి. ఇదిగో ఇక్కడైతే మొత్తాన్ని ఇలా నేను 4 భాగాలుగా కట్ చేసుకున్నానండి. చూసారు కదా! ఇక్కడైతే ఇప్పుడు వీటిల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా అనేది ఈ గుత్తి వంకాయలు అయితే పెట్టుకోవాలన్నమాట. కట్ చేసుకున్న వంకాయలు చూడండి, ఇలా అయితే పెట్టేస్తున్నాను. చక్కగా ఇదే విధంగా మనమైతే ఎన్ని వంకాయలు కట్ చేసుకున్నామో అన్నిటికీ ఇలా పెట్టుకోవాలండి. ఇలా కాకుండా ఇంకొక పద్ధతిలో కూడా చేయొచ్చు అనమాట. ముందుగానే వంకాయలను మనం ఫ్రై చేసుకోవచ్చు అండి. కొంచెం ఆయిల్లో ఒక 50% వేయించుకొని ఆయిల్లో తీసుకొని తర్వాత ఇలా స్టఫ్ చేసుకోవచ్చు. లేదు ఇలానే మొత్తం పచ్చి వంకాయలకే పెట్టేసి ఉంచేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలానే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నిటికీ ఇలా పెట్టేస్తున్నానండి. ఓకే అండి. గుత్తి వంకాయని ఇలా కాకుండా మళ్ళీ మనం ఉల్లిపాయ కారంతో కూడా చేసుకోవచ్చు అండి. అలా చేసినా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఈసారి ఇలా ట్రై చేస్తున్నాను. అది గుత్తి వంకాయని ఉల్లిపాయ కారంతో కూడా ఒకసారి వీడియో అయితే పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అలా చేసుకున్నా కానీ. గుత్తి వంకాయనైతే చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకేనా? ఇదిగో ఇక్కడ అన్నిటికీ పెట్టుకున్న తర్వాత పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే ఇదిగో కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. తర్వాత ఇందులో నేను ఆవాలు, జీలకర్ర అయితే వేసానండి. అలాగే కరివేపాకు, ఇంకా ఇంగు అనమాట, ఇంగు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా వంకాయలను అయితే పెట్టుకున్నాం కదా, మసాలా పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, కారం పెట్టుకుంది అదే, వీటినన్నిటిని తీసుకొచ్చి ఇలా ఒక్కొక్కటిగా ఇందులో అయితే వేయాలన్నమాట. చూడండి, అన్ని వంకాయలను అయితే మనం ఇలా వేసుకోవాలండి. బాండీలో ఎన్ని పడతాయో అన్నీ చేసుకుంటే చక్కగా వస్తుంది అనమాట. మనకి ఈ వంకాయల్లో ఉన్న స్టఫింగ్ అంతా పోకుండా కొంచెం ఎక్కువ వంకాయలు వేసామనుకోండి, చూడండి ఎలా వస్తుందో. <laughs> మూత అయితే పెట్టేసానండి. మూత పెట్టేసి అవి అక్కడ ఏగుతుంటాయని ఈ లోపు ఇక్కడైతే చట్నీ చేశాను. ఇది వచ్చేసి పల్లీ చట్నీ అనమాట. తాలింపు కూడా వేసాను, ఎందుకంటే కొంచెం కొబ్బరి కూడా వేసాను అనమాట, పచ్చి కొబ్బరి ఉందని. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కానీ ఒకసారి పిండి మొత్తాన్ని ఇలా కలిపేస్తున్నానండి. పిండిని మొత్తం ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు ఇడ్లీకి ఎంత పడుతుందో అంత పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక గిన్నెలోకి తీసుకొని ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చూసారు కదా, ఇంక ఇక్కడ ఇందులో కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి మనం ఇడ్లీ వేసుకోవటానికి ఎలా ఉండాలో పిండి ఏంటనేది చూసుకొని కలుపుకుంటున్నాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దబ్బా. మన ఛానల్లో వ్లాగ్సే కాకుండా స్వీట్స్ రెసిపీస్, అలాగే snacks recipes, breakfast recipes, instant breakfast recipes వీటికి అవే ప్లేలిస్ట్లో ఉన్నాయండి. చక్కగా వివరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోలు కూడా చెక్ చేయండి. ఓకే అండి. ఇదిగో ఇక్కడైతే నేను ఒకసారి మళ్ళీ ఈ వంకాయలను అయితే ఇలా కలిపేస్తున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా వంకాయలు అన్నీ మగ్గినాయి అండి. తర్వాత ఇలా వచ్చేసాక ఈ కారం కొంచెం ఉంది కదా, మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్న కారం అదైతే ఇందులో వేసేస్తున్నాను అనమాట. చూడండి, అది వేసిన తర్వాత చక్కగా ఇలా ఒకసారి కలుపుకోవాలండి. వంకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట సూపర్గా. మనం వంకాయలు కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకున్నామంటే మనం వంకాయల్లో పెట్టుకున్న స్టఫింగ్ అనేది అలానే ఉంటుందండి. చూడండి, వంకాయల్లో స్టఫింగ్ అయితే అలానే ఉందండి, బయటకైతే కొంచెమే వచ్చిందనమాట. ఇదైతే చక్కగా ఏగింది కదా, పక్కన పెట్టేసి ఇంకా ఇడ్లీ పాత్ర అయితే పెట్టానండి. కొన్ని వాటర్ తీసుకొని తర్వాత ఇంక ఇడ్లీ పిండి అయితే వేస్తున్నాను అనమాట ప్లేట్లలో. నాకు నిజానికి 3-4 డేస్ నుంచి అసలు వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పుకుందామంటే కుదరట్లేదండి, లైవ్ కూడా చేయట్లేదనమాట. నిన్న చేస్తే నిన్న ఈరోజు చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, లైవ్ చేయలేదేంటి అని. ఈరోజు వచ్చేసి సోమవారం అండి, నిన్నైతే ఆదివారం అనమాట. ఇవాళ నేనైతే సోమవారం రోజు ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజే వీడియో పోస్ట్ చేస్తానన్నమాట ఈవినింగ్ లోపు. ఎందుకంటే ఇంక ఈరోజు వీడియో పెట్టాలి, వీడియో పెట్టకపోతే చాలా కష్టం. మన ఛానల్లో ఇప్పుడే వాచ్ టైం అయితే దగ్గరకు వస్తుందన్నమాట. 4000 కంప్లీట్ అవ్వాలి కదా, 3000 అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇంకా కుదరట్లేదని, టైం సరిపోవట్లేదని అలా ఇలా అనుకొని వీడియోలు పోస్ట్ చేయటం ఆఫ్ చేశాను అనుకో, ఇక అంతే సంగతి అండి బాబు. ఈ 4000 వాచ్ టైం కంప్లీట్ అయ్యేంతవరకు నాకు ప్రశాంతతే ఉండదేమో అనిపిస్తూ ఉందన్నమాట. ఏంటి అసలు ఇది ఎలా కంప్లీట్ చేయాలి ఏంటని కంగారు తప్పితే ప్రశాంతతే లేకుండా పోతుంది. ఎందుకు స్వప్న అంత కంగారు ఎందుకు, మరీ అంత ప్రశాంతత లేకుండా ఎందుకు అబ్బా ఇలా వీడియోలు చేయటం అవసరమా చెప్పు అని మీకు అనిపించవచ్చు. ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఫలితం దక్కపోతుందండి బాబు. అందుకే కొంచెం కంగారు, భయం, టెన్షన్ అన్నీ కలిపి ఒకటేసారి వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట. నిజమా కదా చెప్పండి. నేను దాదాపు సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉన్నానండి. ఇప్పుడే మనకు ఆ ఫలితం అనేది దక్కుతుంది. ఫలితం దక్కే టయానికి మనం నిర్లక్ష్యం చేసామనుకోండి, ఇక అంతే సంగతి, మళ్ళీ చాలా కష్టం అనమాట. అంటూ ఉంటారు కదా, అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది, తలుపు తట్టినప్పుడు మనం తలుపు తీయలేదనుకోండి ఇంక అంతే సంగతి. దురదృష్టం అయితే ప్రతిసారి మనం తలుపు తీసిన దాకా కొడుతూనే ఉంటుందంటండి బాబు. కానీ అదృష్టం అలా కాదు. అందుకే నాకు దక్కబోయే అదృష్టాన్ని నేను చేతులారా చేజార్చుకోవాలని అస్సలు అనుకోవట్లేదబ్బా. అందుకే కష్టమైన నష్టమైన కొంచెం బాధ అయినా కొంచెం ఎలా అయినా సరే వీడియోలు అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయాలి. 4000 వాచ్ టైం కంప్లీట్ చేయాలి, ఇదే అనమాట నా టార్గెట్. కంప్లీట్ అయ్యేంతవరకు 3000 అయితే ఈజీగానే కంప్లీట్ అయినాయండి. అంత ఈజీ అయితే కాదండి బాబు. 3000 కంప్లీట్ అవటానికి కూడా నాకు దాదాపు 2 సంవత్సరాలు పట్టింది, సంవత్సరంన్నర 2 సంవత్సరాలు. ఇక ఛానల్ స్టార్ట్ చేసి ఒక నెల 2 నెలలకి 2 సంవత్సరం కూడా అవుతుందండి బాబు. ఇప్పటికైతే 3000 కంప్లీట్ అయినాయి. నాకు నిజానికి 2700 అయితే 1 ఇయర్ లోపే కంప్లీట్ అయినాయి అండి. కానీ ఈ 300 రావటానికి నాకు ఇప్పటి వరకు పట్టిందండి బాబు. ఈ 300కి ఇంత టైం పట్టిందనమాట. 3000 అయితే ఎలాగోలా కంప్లీట్ చేశాను, కానీ ఇంక ఈ 1000 కూడా తెచ్చుకొని 4000 వాచ్ టైం కంప్లీట్ చేశానంటే సూపర్ కదా. దానికోసమే అనమాట ఈ కష్టాలన్నీ. ఓకే అండి, నేను ఇంకా అక్కడ ఇడ్లీ అయిపోయిన తర్వాత పిల్లలకి వేసి ఇచ్చాను, తిన్నారు. తినేసిన తర్వాత మా తమ్ముడైతే స్కూల్ దగ్గర దింపేసి వచ్చాడండి. తర్వాత అయితే నేను ఇంకా మిషన్లో అయితే బట్టలు వేసాను అనమాట. మిషన్లో బట్టలు అవుతుంటాయి అని నిన్న నైట్ నేను జొన్నలు అయితే నానబెట్టుకున్నానండి, తెల్ల జొన్నలు. ఇక అవైతే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేశాను అనమాట. ఉట్టి జొన్నలు వాటికే అండి, నీళ్ళు ఏం పోయకుండా ఇలా పొడిగానే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టేసి దానిపైన ఒక చిల్లులు గిన్నె పెట్టి నీళ్ళని మరిగిన తర్వాత చిల్లుల గిన్నె పైన ఒక ప్లేట్ పెట్టేసి ఇదిగో ఈ ముందుగా మనం జొన్నల్ని పొడిపిండి చేసుకున్నాం కదా, దీన్ని అయితే దీనిపైన ఉంచేసానండి. ఇలా ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. ఇలా ఉంచటం వల్ల నాకు చాలా టైం పట్టిందండి బాబు. దీని బదులు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో వాటర్ పోసి ఒక క్లాత్ ఏదన్నా వైట్ది ఉంటే ఆ క్లాత్ కట్టేసి దానిపైన ఇదంతా పెట్టేసి ఒక మూత పెట్టేసి ఉంచి తీసామంటే చక్కగా అవుతుంది. కానీ నేను ఇలా చేయటం వల్ల నాకు చాలా టైం పట్టిందండి. గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది అబ్బా దీనివల్ల అని అనుకున్నాను. కానీ ఎలాగోలా మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి అయితే ఇలా కలిపేశాను. ఇంకా చక్కగా అయినట్లేదు అని ఇంకొక 5 నిమిషాలు అయితే అలానే సిమ్లో ఉంచేసి మూత పెట్టేశాను అనమాట. ఈలోపు ఈ గిన్నెలన్నా తోముకుంటే అయిపోయిద్దిలే అని పక్కన మళ్ళీ చిన్న స్టవ్ అయితే ముట్టించేసి ఇంక ఇక్కడ గిన్నెలు తోముదామని గిన్నెలు అయితే తోముతున్నానండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ డే రోజు vlog అండి. నేను ఇది పెట్టుకోవటం వల్ల స్కూల్ దగ్గర కూడా వెళ్ళలేకపోయాను అనమాట. ఇది త్వరగా అయిపోతుంది అనుకున్నాను, కానీ చాలా టైం పట్టింది. మధ్యలో ఆఫ్ చేసి వెళ్దామంటే ఇది వేడిగున్నప్పుడే కలుపుకోవాలి కదా, అందుకని ఇంకా నేను ఆఫ్ చేయలేదన్నమాట. సర్లే అని ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోముకుంటున్నాను. ఈరోజు మా పాపకి కరాటే ప్రోగ్రామ్ కూడా ఉందన్నమాట, చూద్దాం అనుకున్నాను, కాకపోతే మిస్ అయిపోయింది. ఏం చేస్తాం ఇక తప్పదు, అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఏంటి స్వప్న నువ్వే కావాలని చేతులారా చేసుకుని మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? లేదండి బాబు, ఈ లడ్డూలు చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఏంటి స్వప్న జొన్నలతో లడ్డులా? అయ్య బాబోయ్ ఎట్లా చేస్తావు ఈ జొన్నలతో లడ్డులు అనుకుంటున్నారా? అదేనండి బాబు, జొన్న పిట్టు అంటారు కదా, అదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కాకపోతే జొన్న పిట్టులాగా చేయట్లేదండి, నేను కొంచెం కొత్తగా చేస్తున్నాను అనమాట, అంతే. అంటే కొత్తగా అంటే ఏంటి స్వప్న ఎలా చేస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఇంకెందుకు లేటు, చూసేయండి, మీకు కూడా తెలుస్తుంది కదా చూసారంటే. ఇదిగో మొత్తానికైతే ఫస్ట్ ఇక్కడ గిన్నెలు అయితే తోముతున్నాను. గిన్నెలు తోమటం అయిపోయినాక చెప్తానండి ఆ ప్రాసెస్ అంతా.
ఓకే అండి. ఈ వీడియో వచ్చేసి చిల్డ్రన్స్ డే రోజే కానీ కాకపోతే వాయిస్ ఓవర్ వచ్చేసి ఈరోజు ఇస్తున్నాను అనమాట. ఈరోజు అంటే ఏంటి స్వప్న అనుకుంటున్నారా? అదేనండి, సోమవారం, కార్తీక సోమవారం, మూడో సోమవారం అనమాట. ముందే చెప్పాను కదా ఆల్రెడీ నేను, మళ్ళీ ఎందుకు ఇప్పుడు చెప్పటం చెప్పండి. ముందే విన్నారో లేదా? ముందే చెప్పానండి బాబు ఈరోజు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానని. నాకు 3 డేస్ నుంచి అసలు కుదరట్లేదనమాట వాయిస్ ఓవర్ ఇద్దామంటే. నిజానికి ఈరోజు సోమవారం కదా, ఈరోజు కూడా పిల్లలకైతే స్కూల్ లేదండి, ఇంటి దగ్గరే ఉన్నారు. నాకైతే ఈరోజంతా కొంచెం ఏదోలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకే వాయిస్ ఓవర్ చెప్పలేకపోయాను. వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి కొంత టైం పట్టింది. మార్నింగ్ అయితే కొంచెం సేపు లైవ్ చేశాను కానీ ఒక అరగంట మంచిగా అనిపించలేదు అనమాట. లైవ్లో కూడా ఎక్కువసేపు ఉండలేకపోయాను. ఇక అందుకని ఆ లైవ్ కూడా స్టాప్ చేసేసాను. ఇంకా పిల్లలైతే టీవీ చూస్తూ ఉన్నారు. ఇందాక మా తమ్ముడు వచ్చాడు అనమాట, కొంచెం పార్కుకు తీసుకెళ్ళరా నేను వాయిస్ చెప్పుకుంటానని బతిమలాడుకొని <laughs> మా పిల్లల్ని అయితే పార్కుకు పంపించేసాను. మా తమ్ముడైతే తీసుకెళ్ళాడు ఆడించుకుంటానని. స్కూల్ లేదనమాట ఈరోజు పిల్లలకి, సోమవారం అయినా కానీ. ఇక ఇప్పుడు నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి బాబు. ఇప్పుడు చెప్పేసి ఒకసారి ఎలా వచ్చింది ఏంటి అనేది చెక్ చేసుకొని చూసుకొని ఈరోజే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఇవన్నీ చెప్తే మీకు కొంచెం వింతగా విడ్డూరంగా అనిపిస్తుందా? ఏంటి స్వప్న ఇవి కూడా చెప్పాలా ఏంటి అనుకుంటున్నారా? చెప్పాలండి బాబు, నేను చేసేదే కదా చెప్తుంది, అలా ఏమనుకోకండి సరేనా? <laughs> మీరు అనుకోరబ్బా, నాకు తెలుసు, మీరంతా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కదా, అలా ఎందుకు అనుకుంటారు, ఏమనుకోరులే. కానీ ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేశానండి, స్టాండ్ అయితే లోపల పెట్టేశాను. నీళ్ళు కొంచెం పడితే అవైతే తీసి తుడిచేసాను అనమాట. తీయలేదులేండి, తుడిచేశాను. ఇక్కడైతే ఇంక చూసాను అనమాట, ఇదైతే చక్కగానే వచ్చేసిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. అలాగే బెల్లం అయితే తురుముకున్నాను అనమాట. ఆ బెల్లం కూడా ఇది వేడిగా ఉన్నప్పుడు ఇందులో వేసాను. అంతేకాకుండా ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసానండి. ఇంకా టేస్టీగా హెల్తీగా కావాలనుకున్న వాళ్ళు బాదం పప్పుని మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా ఇట్లాంటివి ఏవైనా ఉంటే కలుపుకొని మిక్సీ పట్టుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇందులో నేనైతే అవి ఏమి వేయట్లేదండి. బెల్లము, నెయ్యి, అలాగే జొన్నలు ఈ మొత్తం అయితే కలిపేస్తున్నాను అనమాట. చక్కగా కలిసేటట్టు, వేడిగా ఉంటుంది కాబట్టి మనకి ఇది బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది, తురుము పెట్టుకున్న బెల్లం అయితే. తర్వాత అయితే ఇక్కడ నేను ఇలా ఉంచామంటే జొన్న పిట్టు అంటారు కదండి, ఇంకా పిల్లలు తింటారో లేదో అన్నట్టుగా ఇలా లడ్డూలాగైతే చేసేస్తున్నాను అనమాట. ఇలా లడ్డూలాగా కూడా చాలామంది చేస్తూనే ఉండుంటారు, కాకపోతే నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. ఇదిగో ఇక్కడైతే చక్కగా ఇదంతా ఇలా లడ్డూలాగా చుట్టేస్తే చక్కగా వచ్చేస్తుందండి. వీటిని లడ్డూలు అని చెప్పి పిల్లలకి ఇచ్చామంటే చాలా చక్కగా తింటారు కదా. ఏంటి నిజమా కదా? <laughs> ఎలా ఉంది నా ఐడియా, బాగుందా? <laughs> ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైమే అనమాట ట్రై చేసింది, ఎలా వస్తాయి ఏంటో అనుకున్నాను, కానీ నాకైతే రుచి చాలా బాగా నచ్చింది. తిన్నాను నేను కూడా ఒక లడ్డు.
తర్వాత ఇవి పక్కన పెట్టేసానండి. ఇంక ఇవి పక్కన పెట్టేసిన తర్వాత మిషన్‌లో బట్టలు కూడా అయిపోయినాయి అనమాట. ఇక మిషన్‌లో బట్టలు అయితే తీస్తున్నానండి. మిషన్‌లో బట్టలన్నీ తీసేసి ఇంక బాల్కనీలోకి తీసుకెళ్ళి ఆరేయాలన్నమాట. హడావుడిగా చేసేస్తూ ఉన్నానన్నమాట పని. ఎందుకు స్వప్న అంత హడావుడి ఎందుకు అనుకుంటున్నారా? ఇదంతా పని పూర్తయిపోయిన తర్వాత ఎలా అయినా సరే లైవ్ చేయాలబ్బా, ఈరోజు లైవ్ చేయాల్సిందే అని ఒక టార్గెట్ పెట్టుకున్నాననమాట. దానికోసమేనండి ఈ తిప్పలు, ఈ తిప్పలన్నీ దానికోసమే. మళ్ళీ వీడియో ఎడిటింగ్ పని కూడా ఉంది నాకు ఈరోజైతే. అది కూడా చేసుకోకుండా ఎలా అయినా సరే లైవ్ చేయాలని ఫాస్ట్ ఫాస్ట్‌గా బట్టలు అయితే ఆరేస్తున్నానండి. వీడియో వచ్చేసి ఒకరోజు షూట్ చేసుకుంటే అది ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పడానికి 2 రోజులు టైం ఎట్లయినా పడుతుందండి. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే వీడియో షూట్ చేసుకున్న రోజు ఏం జరిగింది ఏంటనేది చెప్పటం మర్చిపోయి వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు ఏం జరిగింది ఏంటనేది చెప్తూ ఉంటానన్నమాట. మళ్ళీ చూసుకొని విని అయ్యో ఇట్లా చెప్పానని డిలీట్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.